కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వరికుంటపాడు మండలం అంతా టీడీపీ మయమైంది. మండలంలో ఉన్న ఇరవై నాలుగు పంచాయతీల నుండి శుక్రవారం వైసీపీ నాయకులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వరికుంటపాడు మండలంలో శుక్రవారం ఆత్మీయ సమావేశం టీడీపీ మండల అధ్యక్షుడు చంద్ర మధుసూదన్ రావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వరికుంటపాడు మండలంలోని ఇరవై నాలుగు పంచాయతీల నుండి వైసీపీ నాయకులు పంచాయతీకి సుమారు యాభై నుండి వంద కుటుంబాల వారు కాకర్ల సురేష్ సమక్షంలో టీడీపీలో చేరారు. వారందరికీ కాకర్ల సురేష్ టీడీపీ కండువా కప్పి ఆహ్వానించారు. వైసీపీ పార్టీని వీడి టీడీపీలోకి రావడం చాలా ఆనందంగా ఉందని నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు రావిళ్ల నాగేంద్ర, కాకర్ల సునీల్, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ యాదవ్, మండల తెలుగు యువత అధ్యక్షులు Lakshminarayana, cluster incharge Koka Mahesh, unity incharge Nadendla Raja, Telugu యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు కర్ణాటి కొండలరావు, మాజీ కన్వీనర్ చంద్ర వెంకయ్య, మాజీ జెడ్పీటీసీ భోగినేని శ్రీనివాసులు, మాజీ సొసైటీ ప్రెసిడెంట్ పావులూరి రవీంద్రబాబు, రైతు సంఘం నాయకులు వేమూరి మధు, జనసేన నాయకులు రసూల్, జన సైనికులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కాకర్ల సురేష్ అభ్యర్థి గారిని మనస్ఫూర్తిగా గెలిపించుకోవాలని, అలాగే మన మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు గారు మన తాలూకా వాసి, కలిగి వాసి, ఆయన కూడా ప్రజలు ఎంతో గర్వకారణం. రాజకీయంలో చిన్న చిన్న తారతమ్యాలు వదిలేసి కాకర్ల సురేష్ అభిమానులు కానీ, తెలుగుదేశం అభిమానులు కానీ, జనసేన, టీడీపీ, ఒక తల్లికి నలుగురు బిడ్డలు ఉంటేనే ఒక చిన్న సట్టుకాడు కూడా ఎన్నో పేచీలు పడుతుంటారు, అన్నది బాగుంది, నాది బాగలేదని. అలాంటి అపోహ కలిగించి ఉండాలి. కాబట్టి ఎవరైనా సరే అభివృద్ధి జరగాలంటే తెలుగు కొత్తగా కొంతమంది చేరటం అయింది. వాళ్ళు మనం వేరు వేరు అనుకోకుండా వాళ్ళు కూడా పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు తక్కువ మేము ఎక్కువ అని మేము అనుకోము. కాబట్టి మీరు కూడా చిన్న చిన్న సమస్యలు తగ్గించుకొని, మా తప్పులున్నా లోకల్లో చిన్న చిన్న ఉంటాయి, కానీ అవన్నీ మన మన తప్పులు మన అభ్యర్థి మీద.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.